హాయ్ అండి, ఎప్పుడు సొరకాయతో కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా పాయసం కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు కావాల్సినవి తొక్క తీసిన సొరకాయ తురుము, బాదం పప్పు, జీడిపప్పు, ఇలాచీ పౌడర్, పాలు, పంచదార, బియ్యం పిండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోనే బాదం పప్పు, జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు మీరు కనుక ఈ రెసిపీ చేసి పెడితే చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోనే సొరకాయ తురుము బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత దీనిలో పాలు అలాగే నీళ్ళల్లో కలిపిన బియ్యం పిండి పొడి వేసుకొని మరిగించుకోవాలి. ఎందుకంటే నీళ్ళల్లో వేయకుండా వేస్తే మనకు బియ్యం పిండి అనేది ఉండలు కట్టుతుంది కదండి. తర్వాత పంచదార వేసుకుని కలుపుకోవాలి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో మనం జీడిపప్పు, బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే సింపుల్ అండ్ ఈజీగా సొరకాయ పాయసం అనేది మనకి రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇంట్లో కూడా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.